Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మరొక న్యూ కేటగిరీ గిత్తను మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల జత యజమాని పేరు పి చిన్ పి చిన్న షాల్మియా గారు, నందికొట్కూరు గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి.
చిన్న శాలమే.
ఏ పందానికి తీస్తారు బ్రదర్?
అంటే మనకు ఒక రెండు నెలలు పని ఉంది. ఆ రెండు నెలల పని తర్వాత దించాలనుకుంటున్నాం.
ఓకే ఓకే ఒక రెండు నెలల తర్వాత తీస్తారంటండి. కొంచెం వెనక్కి రా బ్రదర్. చూశారు కదండి, ఈ గిత్త రైట్ సైడ్ అండి. లెఫ్ట్ సైడ్ గిత్తను చూద్దామండి.
టూ సైడ్ వస్తుంది రెండు.
రెండు గిత్తలు కూడా రెండు సైడ్లు వచ్చే గిత్తలండి. చూశారు కదండి, పి చిన్న షాల్మియా గారు, నందికొట్కూరు గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. చూశారు కదండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.